ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. పూర్ణ హృదయముతో మా పూర్ణ మనసులతో ప్రార్థన చేసెదము, పాటలు పాడెదము. పూర్ణ హృదయముతో మా పూర్ణ మనసులతో ప్రార్థన చేసెదము, పాటలు పాడెదము. పూర్ణ వివేకముతో మా పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో మా పూర్ణ బలముతో పూజ్యనీయుడవు నిన్నే ప్రణుతించెదమయ్యా, పూజ్యనీయుడవు నిన్నే ప్రణుతించెదమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. మా పాప జీవితములు మార్చిన మా తండ్రి, మంచి మార్గమందు మమ్ము నడుపుచున్నవాడా. మా పాప జీవితములు మార్చిన మా తండ్రి, మంచి మార్గమందు మమ్ము నడుపుచున్నవాడా. మరువగలమని ఎంతో ప్రేమ మారని మహదేవా, మరువగలమని ఎంతో ప్రేమ మారని మహదేవా. మోక్ష ప్రదాతవు నిన్నే మహిమ పరుతుమయ్యా, మోక్ష ప్రదాతవు నిన్నే మహిమ పరుతుమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి.
ప్రతి ఆదివార దినము ప్రభు రాత్రి భోజనమును ప్రభు ఆజ్ఞను పాటించి ప్రభు త్యాగము గుర్తెరిగి, ప్రతి ఆదివార దినము ప్రభు రాత్రి భోజనమును ప్రభు ఆజ్ఞను పాటించి ప్రభు త్యాగము గుర్తెరిగి ప్రచురింతుము నీ ఇలలో నీ మహాబలాతిశయము, ప్రచురింతుమును ఇలలో నీ మహాబలాతిశయము. పరిశుద్ధ దేవుడవు నిన్నే ప్రస్తుతింతుమయ్యా, పరిశుద్ధ దేవుడవు నిన్నే ప్రస్తుతింతుమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. అపోస్తుల బోధను మేము అనుసరించదము, ఆత్మతో సత్యముతో ఆరాధించదము. అపోస్తుల బోధను మేము అనుసరించదము, ఆత్మతో సత్యముతో ఆరాధించదము. అభివృద్ధి నొందిన కొలది కానుకలిచ్చెదము, అభివృద్ధి నొందిన కొలది కానుకలిచ్చెదము. అంగీకరించుమ తండ్రి మా కృతజ్ఞతాస్తుతులు, అంగీకరించుమ తండ్రి మా కృతజ్ఞతాస్తుతులు. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి.